Hello guys, welcome to my channel Aishu world. రోజు Ganeshudu mariyu kuberuni కథ గురించి చెప్పబోతున్నా. లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. కుబేరుడు చాలా ధనవంతమైన దేవుడు. అతను కేవలం ధనవంతుడు మాత్రమే కాదు, తన సంపదపై గర్వం కూడా చాలా ఎక్కువ. అతను అల్కాపురి అనే ఒక అద్భుతమైన నగరంలో నివసిస్తూ ఉంటాడు. అది బంగారం, వజ్రాలు, రత్నాలతో నిండి ఉంటుంది. ఒకరోజు కుబేరుడు కైలాస పర్వతానికి వెళ్ళాలి అని నిర్ణయించుకుంటాడు. మనందరికీ తెలిసిందే కదా, అది శివుడు మరియు ఆయన కుటుంబం నివసించే స్థలం. ఆయనకు నమస్కారాలు చేయడానికి అతని దగ్గరికి వెళ్తాడు. కానీ తన ఐశ్వర్యం ప్రదర్శించుకోవడమే తన నిజమైన ఉద్దేశం. అతను ఖరీదైన పట్టుబట్టలు మరియు నగలు ధరించి, దానితో పెద్ద ఎత్తైన ఉన్న బహుమతులను మోసుకుంటూ పోయే సేవకులను కూడా తీసుకువెళ్తాడు. అతను శివపార్వతులకి బహుమతులు అర్పించేటప్పుడు అతని గర్వం స్పష్టంగా కనిపించింది. సర్వజ్ఞుడైన మన భోలాశంకరుడు శివుడు కుబేరుని అహంకారాన్ని గమనిస్తాడు. అతనికి ఒక సూచన ఇవ్వాలని నిర్ణయించుకుంటాడు. తన తండ్రి చిరునవ్వును చూసి చురుకైన మరియు జ్ఞాని అయిన వినాయకుడు, అప్పుడు ఒక చిన్న పిల్లవాడు, ఏమి కావాలో అర్థం చేసుకున్నాడు. గర్వంతో ఉబ్బిపోయిన కుబేరుడు శివునితో ఇలా అంటాడు, ఓ ప్రభువా, నా ఐశ్వర్యాన్ని చూడండి. నా దగ్గర ఎంతో సంపద ఉంది. ముల్లోకాల్లో ఎవరికైనా ఆహారం పెట్టగలను. దయచేసి మీ కుమారుడు శ్రీ గణేశుణ్ణి ఒక గొప్ప విందు కోసం నా నగరానికి రమ్మని అనుమతించండి. నేను అతనికి ఊహించలేనంత రుచికరమైన ఆహారం పెడతాను. భోలాశంకరుడు ప్రశాంతంగా జవాబిచ్చాడు, kubera, నీకు నిశ్చయమా? నా కుమారుడికి ప్రత్యేకమైన ఆకలి ఉంటుంది. అది నీవు భరించలేకపోవచ్చు అని. కుబేరుడు అహంకారంగా నవ్వాడు. ఓ శివ, మీకు సరైన గౌరవంతో నా సంపద అనంతమైనది. నేను తృప్తిపరచలేని ఆకలంటూ లేదు అని అంటాడు. శివుడు అంగీకరించాడు మరియు చిన్ని గణేశుడు సంతోషంగా కుబేరుడితో కలిసి అల్కాపురికి వెళ్తాడు. కుబేరుడు అద్భుతమైన రాజభవనంలో దేవతలకు తగిన ఒక విందు సిద్ధం చేయబడింది. అతని భోజన మందిరం రుచికరమైన వాసనలతో నిండి ఉన్నది. మన చిన్ని గణేశుడు తినడానికి కూర్చుంటాడు మరియు సేవకులు అతనికి వడ్డించడం ప్రారంభిస్తారు. గణేశుడు తినడం ప్రారంభిస్తాడు. విందు కోసం సిద్ధం చేయబడిన అన్ని వంటకాలను అతను ముగిస్తాడు. ఆపై రాణివాసంలో రాజకీయ వంటగదిలో నిల్వ చేయబడిన అన్ని ఆహార పదాలను కూడా అతను ముగిస్తాడు. ఆ తర్వాత నగరం మొత్తంలో నిల్వ చేయబడిన ఆహారాన్ని కూడా అతను ముగిస్తాడు. అయినప్పటికీ అతని ఆకలి తీరలేదు. అతని కడుపు ఇంకా గురగురలాడుతుంది. కుబేరుడు ముఖంపై ఒక ఆందోళన కనిపించింది. అతని నమ్మకం తగ్గిపోవడం ప్రారంభించింది. గణేశుడు పళ్ళాలు, పాత్రలు, ఫర్నిచరు, భోజనం మందిరం అందులో ఉన్న అలంకరణలు తినడం ప్రారంభించాడు. భయపడిన కుబేరుడు తన సేవకుల్ని సమీప గ్రామాలను మరియు నగరాల నుండి మరింత ఆహారం తీసుకురమ్మని ఆదేశించాడు. కానీ అది ఎటువంటి ఉపయోగం లేదు. గణేశుడు వారు తెచ్చిన ప్రతిదాన్ని తిన్నాడు. సంపదల దేవుడు తన అద్దం తినబడిన రాజభవనం గోడలు, తలుపులు మరియు తోటలోని చెట్లు తినడం ప్రారంభించిన చిన్న పిల్లవాడిని చూస్తూ సంపూర్ణ భయంతో నిలబడి ఉన్నాడు. అల్కాపురి మొత్తం తినేస్తాడేమో అని భయపడ్డాడు. భయంతో నిండిన కుబేరుడు తన తప్పును తెలుసుకున్నాడు. ఇది సామాన్య ఆకలి కాదని, ఇది దైవశక్తి అని, భౌతిక సంపదతో తాను ఎదుర్కోలేనని అర్థం చేసుకున్నాడు. శివుని కుమారుడి ముందు అతని అనంతమైన సంపద చాలా పరిమితమైనదని నిరూపించబడింది. తన ఎగిరే రథంలోకి దూకి వేగంగా కైలాస పర్వతం వైపు తిరిగి వెళ్ళాడు. అతను శివుని పాదాల వద్ద క్షమాపణలు కోరాడు. దయచేసి నా నగరాన్ని కాపాడండి. నా గర్వం నన్ను గుడ్డిగా మార్చింది. నేను అనంతమైన వాడిని కాదు, మీరే అనంతం. అతను సమస్త ప్రపంచాన్ని తినేసే ముందే దయచేసి మీ కుమారుని నిలిపివేయండి. కుబేరుడు వణికిపోతూ బతిమలాడతాడు. శివుడు కుబేరుడికి ధైర్యం చెప్పి వేయించిన బియ్యం ఇస్తాడు. బియ్యం ఇస్తూ ప్రేమతో గణేశుడికి అర్పించు అని చెప్తాడు. అర్పణ యొక్క ఔన్నత్యం కాదు, దాని వెనుక ఉన్న భక్తి అతన్ని తృప్తిపరుస్తుంది అని చెప్తాడు. కుబేరుడు తన నగరానికి తిరిగి వెళ్తాడు. అతను అప్పటికే తింటూ ఉంటాడు. అతను నెమ్మదిగా గణేశుడి దగ్గరికి భయంతో వెళ్తాడు. అతను రాజభవనం యొక్క ప్రధాన బంగారు గోపురానికి కొరకడానికి సిద్ధంగా ఉంటాడు గణేశుడు. మడి చేతులతో మరియు భక్తితో నిండిన హృదయంతో కుబేరుడు సాధారణంగా వేయించిన బియ్యాన్ని అర్పిస్తాడు. ఓ ప్రభు, దయచేసి ఈ సామాన్య అర్పణను అంగీకరించండి అని అడుగుతాడు. గణేశుడు ఆగిపోయాడు. అతను వేయించిన బియ్యాన్ని తీసుకుంటాడు, కొంచెం తింటాడు మరియు తృప్తి కలిగిన మనసుతో చూస్తాడు. చివరికి అతని ఆకలి తీరింది. అతను ఉపశమనం పొందిన కుబేరుడిని చూసి నవ్వాడు. లోని నీతి: గణేశుడు అపారమైన ఆకలి, భౌతిక సంపద సృష్టించే అనంతమైన కోరికకు ప్రతీక. నిజమైన తృప్తి అనంతమైన వస్తువుల్ని సంపాదించడం వల్ల కాదు, హృదయం యొక్క సరళత మరియు భక్తి వలన వస్తుంది. ఈ కథ మనకి భక్తి యొక్క ప్రాముఖ్యతను నేర్పిస్తుంది మరియు సంపద గురించి, ఎస్పెషల్లీ గర్వం తప్పకుండా తనిఖీ చేయవలసిన దోషమని కూడా నేర్పుతుంది. అందుకే ఈ రోజుకి గణేశుడికి మొదట సాధారణమైన మోదకాలు మరియు వేయించిన బియ్యం అర్పిస్తారు.
మరియు గర్వంతో అర్పించిన అత్యంత ఖరీదైన విందు కంటే నిజమైన ప్రేమతో చేసిన ఒక సామాన్యమైన అర్పణ అతనికి ఎక్కువ సంతోషాన్ని కలిగిస్తుంది. జై ganapathi bappa moriya. ఈ కథ అండ్ కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్. ఇంకా వినాయకుడిని ఇష్టపడే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి ఈ కథను షేర్ చేయండి. ఐషు కష్టానికి మోటివేషన్గా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఐషు వాళ్ళకి ఫ్యామిలీ అయిపోండి.